సాయన్న కూతురునండి, నివేదిత. కేసీఆర్ గారు సాయన్న కుటుంబానికి నమ్మి మరొకసారి టికెట్ మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆ రోజు నుండి నాన్న లేనప్పటి నుండి కూడా మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాకు వెన్నంటే ఉండేసి మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మాకు టికెట్ వచ్చిన తర్వాత లాస్య గారి కోసం కూడా వాళ్ళు చాలా కృషి చేసి గెలిపించారు. అన్ఫార్చునేట్లీ 2 మంత్స్ ముందు లాస్య గారు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. దాని తర్వాత కేసీఆర్ గారు మళ్ళీ టికెట్ ఇచ్చారండి. అప్పటి నుండి అంతా రాజన్న మా తోడుగా ఉండేసి చూసుకుంటున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు మా వెనుకలే ఉండేసి మాకు ఇక్కడి వరకు తెచ్చారు. మాకు ప్రజలలో పోయినా కానీ మాకు చాలా మంచి స్పందన ఉంటుంది. కేసీఆర్ గారు మాకు టికెట్ ఇచ్చినందుకు వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. 30 ఇయర్స్ నుండి సాయన్న గారు చేసిన అభివృద్ధి కానీ కేసీఆర్ గారి పథకాలు కానీ వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు. సో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలు ఎలాగైతే 30 ఇయర్స్ నుండి నాన్నని గెలిపించుకుంటూ వచ్చారో, లాస్ట్ టైం లాస్య గారిని ఎలా అయితే సపోర్ట్ చేసి గెలిపించారో, నా మీద కూడా అలానే వాళ్ళ ఆశీర్వాదం ఉంచాలని కోరుకుంటున్నాను. Thank you.